మనందరిదీ ఒక కల, పదిహేను ఏళ్లలో లేదా రిటైర్మెంట్ టైంకి కనీసం కొన్ని కోట్ల రూపాయల కార్పస్ ఉండాలి అని. ఈరోజు మనం ఒక రియలిస్టిక్ ప్రాక్టికల్ రోడ్ మ్యాప్ గురించి మాట్లాడుకుందాం. ఎలా అంటే క్రమపద్ధతిలో ఇన్వెస్ట్ చేస్తూ పదిహేను ఏళ్లలో రెండు కోట్లు ఎలా సాధ్యమవుతుందో చూద్దాం. మొదటగా స్పష్టమైన లక్ష్యం ఉండాలి. మన గమ్యం పదిహేను ఏళ్లలో రెండు కోట్లు. టైం ఫ్రేమ్, అమౌంట్ క్లియర్గా ఫిక్స్ చేసుకుంటే ప్లానింగ్ ఈజీ అవుతుంది. ఇది మనకు డిసిప్లిన్ నేర్పుతుంది. ఇప్పుడు ప్రశ్న, నెలకి ఎంత ఇన్వెస్ట్ చేయాలి? ఒక ఉదాహరణ, మనం పన్నెండు శాతం రిటర్న్ ఇస్తున్న మ్యూచువల్ ఫండ్ ఎస్ఐపిలో ఇన్వెస్ట్ చేస్తే పదిహేను ఏళ్లలో రెండు కోట్ల కోసం మనం సుమారుగా నలభై వేలు నెలకి పెట్టాలి. ఇది మీ ఇన్కమ్, రిస్క్ యాపిటైట్కి అనుగుణంగా ఎస్ఐపి క్యాలిక్యులేటర్ ద్వారా కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇన్వెస్ట్ చేయడానికి ఏ products better? Equity mutual funds హిస్టారికల్గా ఎక్కువ రిటర్న్స్ ఇచ్చాయి. డెట్ లేదా హైబ్రిడ్ ఫండ్స్ రిస్క్ తక్కువగా స్టేబుల్ రిటర్న్స్. ఎఫ్డీలు పూర్తిగా సేఫ్ కానీ రిటర్న్స్ తక్కువ. కాబట్టి పూర్తిగా ఎక్విటీ కాకుండా మిక్స్లో పెట్టడం మంచిది. Diversification అంటే అన్ని గుడ్లు ఒక బుట్టలో వేయకూడదన్నమాట. లార్జ్ క్యాప్ ఫండ్స్ స్టెబిలిటీ కోసం, మిడ్ క్యాప్ మరియు స్మాల్ క్యాప్ ఫండ్స్ గ్రోత్ కోసం, డెట్ ఫండ్స్ లేదా ఎఫ్డీలు సేఫ్టీ కోసం. ఇలా విభజన చేస్తే మార్కెట్ వోలాటిలిటీ నుంచి రక్షణ ఉంటుంది. పోర్ట్ఫోలియో రివ్యూ: మన ఇన్వెస్ట్మెంట్స్ని ప్రతి ఏడాది రివ్యూ చేసుకోవాలి. టార్గెట్కి దగ్గరగా వెళ్తున్నామా, స్కీమ్స్ పర్ఫామ్ చేస్తున్నాయా, అవసరమైతే రీఅలొకేట్ చేసుకోవాలి. డిసిప్లిన్ మరియు పేషెన్స్. ఫినాన్స్లో రెండు వర్డ్స్ చాలా పవర్ఫుల్, పేషెన్స్ మరియు కన్సిస్టెన్సీ. చిన్న ఫ్లక్చువేషన్స్కి భయపడి ఎస్ఐపి ఆపేస్తే పెద్ద లాస్. కాంపౌండింగ్ ఫుల్ పొటెన్షియల్ అప్పుడే వస్తుంది, మీరు కన్సిస్టెంట్గా పదిహేనేళ్లు ఇన్వెస్ట్ చేస్తే మాత్రమే. Professional guidance: ఒకవేళ మీకు ప్లాన్ కన్ఫ్యూజింగ్గా అనిపిస్తే సర్టిఫైడ్ ఫినాన్షియల్ ప్లానర్ని సంప్రదించండి. వాళ్ళు మీ ఇన్కమ్, గోల్స్, రిస్క్ యాపిటైట్ బట్టి టైలర్ మేడ్ ప్లాన్ తయారు చేస్తారు. Tax efficiency. Tax కూడా ఒక హిడెన్ కాస్ట్. అందుకే ట్యాక్స్ ఎఫిషియెంట్ ఆప్షన్ సెలెక్ట్ చేయాలి. ఎక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్లో ట్యాక్స్ తక్కువ. ఈఎల్ఎస్ఎస్ ఫండ్స్లో సెక్షన్ ఎయిటీసీలో ట్యాక్స్ సేవింగ్. ఇలా ట్యాక్స్ ప్లానింగ్ చేస్తే ఎఫెక్టివ్ రిటర్న్స్ మరింత పెరుగుతాయి. Stay updated. Economy, policies, global trends అన్నీ మన ఇన్వెస్ట్మెంట్స్ మీద ప్రభావం చూపుతాయి. కనుక మార్కెట్ అప్డేట్స్ ఫాలో అవ్వడం మంచిది. కానీ షార్ట్ టర్మ్ న్యూస్కి రియాక్షన్ ఇవ్వకుండా లాంగ్ టర్మ్ గోల్ మీదే ఫోకస్ పెట్టాలి. మన లక్ష్యం పెద్ద రిటర్న్స్ మాత్రమే కాదు, మన మనీ సేఫ్గా కూడా ఉండాలి. అందుకే ఈక్విటీ ప్లస్ డెట్ మిక్స్లో పెట్టడం ద్వారా రిస్క్ తగ్గించి గ్రోత్ సెక్యూర్ చేసుకోవచ్చు.
అలాగైతే ఫ్రెండ్స్, ఇది ఒక ప్రాక్టికల్ రోడ్ మ్యాప్, పదిహేను ఏళ్లలో రెండు కోట్ల కార్పస్ ఎలా బిల్డ్ చేయాలో. మళ్ళీ చెప్పాలి, ఇది ఫినాన్షియల్ అడ్వైస్ కాదు, ఇన్ఫర్మేషనల్ పర్పస్ మాత్రమే. మీరు మీ పర్సనల్ గోల్స్, రిస్క్ టాలరెన్స్ బట్టి ప్లానర్ని సంప్రదించండి. ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఫినాన్స్ మీద ఇలా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.